నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో వందలాది మంది ప్రవాసులను అరెస్టు చేసి సాఫర్ జైలుకు తరలిస్తూ ఉన్నారు. సాఫర్ జైలుకు వెళ్లిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కొంతమంది మనం చూసుకుంటే మనం ఎక్కడున్నామో తెలియజెప్పాలని చెప్పేసి వాళ్ళ ఇళ్లకైతే ఫోన్లు చేస్తూ ఉంటారు. అలా అధికారులకు తెలియకుండా ఫోన్లు అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే జైల్లోకి వెళ్ళిన తర్వాత మన దగ్గర ఉన్న వస్తువులని తీసేసుకుంటారు. కానీ అందులో ఉన్న కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఫోన్లు కానీ మనకు ఏదైనా కావాల్సిన సమాచారం అందించి మన దగ్గర నుంచి డబ్బు తీసుకుంటూ ఉంటారు. తాజాగా వివరాల్లోకి వెళితే ప్రస్తుతం దేశ బహిష్కరణ కేంద్రంలో ఉన్న ఇరవై నాలుగేళ్ల ప్రవాస యువకుడు అక్రమంగా పరికరాలు తరలించడం మరియు ప్రజా ఆస్తులను ధ్వంసం చేసిన ఆరోపణలపైన సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి సాఫర్ జైలు అధికారులు తెలిపారు. సులేబియా బహిష్కరణ కేంద్రంలోని పరిపాలనా డిపార్ట్మెంట్ బాత్రూంలలో ఒకదానిలో నీటి పైపులు దెబ్బతిన్నట్లు సంబంధిత పోలీస్ స్టేషన్కు సమాచారం అందింది. విచారణలో ఒక ప్రవాసుడు తన వద్ద ఉన్న మొబైల్ ఫోన్ను దాచడానికి ఉద్దేశపూర్వకంగా నీటి పైపులను పగలగొట్టి అందులో పెట్టేందుకు ప్రయత్నించాడు. విచారణలో ఆ యొక్క ప్రవాసుడు నేరాన్ని అంగీకరించాడని చెప్పి సంబంధిత అధికారులకు ఆ యొక్క ప్రవాసుడిని మేము రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న ఎవరైతే అకామా లేని వారు, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు, మీరు బహిష్కరణ కేంద్రానికి వెళ్ళినప్పుడు ఎవరైనా మీకు ఫోన్ ఇస్తే మాట్లాడండి తప్పితే ఇలా మీరే ఫోన్లు తీసుకొని వెళ్ళి అధికారులకు తెలియకుండా పెట్టుకుంటే మాత్రం ఇలాగనే అరెస్ట్ అయ్యి సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. ఇప్పుడు అతన్ని విచారించిన తర్వాత కోర్టు ముందు హాజరుపరుస్తారా లేకపోతే జరిమానా విధిస్తారా అనేది తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.